Hi hello welcome to our channel. నేను మీ seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే సాటర్డే vlog. ఇవాళైతే ఇంకా సండే. నేను ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను. అసలు కుదరలేదు మార్నింగ్ నుంచి ఎడిటింగ్ చేయాలంటే. ఇప్పుడైతే 12:30 అవుతుంది. ఇంకా ఎడిటింగ్కి కూర్చున్నాను వాయిస్ ఓవర్ ఇద్దామనేసి. చూసారా, సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏం చేసామన్నది ఈ vlog అనమాట. సో నేనైతే మార్నింగ్ లేవగానే పూజ చేసుకున్నాను. ప్రతిసారి సాటర్డే పూజ అంటే ఖచ్చితంగా ప్రసాదం ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. కాకపోతే అస్సలు ఓపిక లేదండి నాకు, మొత్తం కోల్డ్. అసలు తలస్నానం చేసేదానికి కూడా ఏమవుతుందేమో, మళ్ళీ కోల్డ్ ఎక్కువైపోతుంది నాకు. అసలే హెడ్ బాత్ చేస్తే హెడేక్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి అయినా కూడా నాకు ఎందుకో చేయాలి చేయాలి అనిపించింది. సో అందుకని ఇంకా చేసి ఇంకా అదే ప్రసాదం ఏం లేదు కదా అన్నట్లు ఇంకా ఫ్రూట్స్ తెచ్చి పెట్టేశాను. అదే కాక నేను ఒక షార్ట్ పెట్టాను కదా, నాకు ఇట్లా చెయ్యి కాలింది అనేసి, అదొక ప్రాబ్లము. దానికి ఏమైనా మళ్ళీ కెమికల్స్ ఏమన్నా సోప్స్ అట్లా ఏమైనా తగిలితే ఏమన్నా అవుతుందేమో అని. కానీ ఎందుకో నా మనసు పూజ చేయాలి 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 అనిపించి కొంచెం చేసేద్దాము ఏదైతే అదైంది అన్నట్లు ఇంకా మార్నింగ్ లేచి హెడ్ బాత్ కూడా చేద్దాము వద్దన్నట్లు చేసేసి ఇంకా పూజ చేసుకున్నాను. తర్వాత నేనైతే ముందు రోజే ఇంకా పిండి కొట్టి పెట్టేస్తాను అనమాట. పిండి కూడా నేను కొట్టలేక ఇంకా మా తమ్ముడు అయితే మొత్తం పిండి కొట్టించాడు నాకు. వాడున్నాడు కాబట్టి చాలా హెల్ప్ అయిందనమాట ఈసారి మాత్రం ఇలా వినందుకు నాకు. చూసారా, ఇడ్లీ చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటే నేను బాయిల్డ్ రైస్ అయితే ఇడ్లీకి బాగా వస్తున్నాయి. అసలు ఎవరైనా కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు కూడా ముందుగా బాయిల్డ్ రైస్తో ట్రై చేయండి, మీకు ఆ కాన్ఫిడెన్స్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. నాకు అస్సలు ఇడ్లీ చేయడం వచ్చేది కాదు, దోశలు అయితే ఎన్నైనా చేసేస్తాను. ఎందుకంటే ఇడ్లీ మంచిగా పిండి పొంగాలి, అది కాక సోడా ఎక్కువ వాడాలంటే నాకు అస్సలు నచ్చదు. సోడా ఎక్కువ వాడితే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అన్నట్లు. అందుకు ఇడ్లీ ఎక్కువ నేను చేసేదాన్ని కాదు. మా హస్బెండ్కి ఇడ్లీ అంటే చాలా ఇష్టము. ఇంకా సరే కదా ఒకసారి బాయిల్డ్ రైస్తో ట్రై చేద్దాము అన్నట్లు నేను ఒకసారి ట్రై చేశాను 1 మంత్ బ్యాక్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మొత్తం బాయిల్డ్ రైస్తోనే చేస్తూ ఉన్నాను. బాయిల్డ్ రైస్ అంటే ఇంక మనకు తెలిసిందే కదా, ఉప్పుడు బియ్యము. ఒక 3 గ్లాసెస్ రైస్ తీసుకోవాలి, 1 గ్లాస్ పప్పు తీసుకోవాలి. కొంచెం ఇంకా మనము నైటు పిండి పట్టేటప్పుడు కొంచెం అంతా బొరుగులు కానీ అటుకులు కానీ నానబెట్టేసుకొని కడుక్కొని నానబెట్టేసుకొని అవి కూడా మిక్సీ పట్టేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. పిండి కొంచెం ఒదుగుతుంది, అలాగే బాగుంటుంది. ఇవి ఉప్పుడు బియ్యం వచ్చేసి 2 గ్లాసెస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి మామూలు రైస్ తీసుకున్నాను అనమాట. అవి ఏవైనా సరే నార్మల్ మనం వాడేటివి అయినా ఓకే, లేదంటే కనుక స్టోర్వి అయినా ఓకే అనమాట, బాగుంటాయి. తర్వాత నేను ఒక గ్లాసు ఉరద్దాలు ఉద్దిపప్పు తీసుకున్నాను. అలాగే కొంచెం ఇంకా నైట్ అయితే నానబెట్టుకున్నాను ముందుగా పిండి పట్టేటప్పుడే. ఫస్ట్ అయితే కొంచెము ఒక పిడికెలు అటుకులు నానబెట్టేసుకొని పిండి కొట్టడం స్టార్ట్ చేశాను. అవి నానిపోతాయి అన్నమాట లాస్ట్కి పిండి అంతా అయిపోయేసరికి. సో అది ఇంకా మొత్తం ఇడ్లీ పెట్టి మా వారికి అయితే ఇచ్చేసాను. మేమైతే టిఫిన్ చేసేసాము. టిఫిన్ అయిపోయిన తర్వాత ఎందుకో తెలియదు మా వారైతే ఇవాళ స్నాక్స్ పెట్టు స్నాక్స్ పెట్టు అని అడుగుతూ ఉన్నారు. మా వారికి అయితే షూటింగ్ లేదనమాట, ఇంట్లోనే ఉన్నారు. సో అడుగుతూ ఉన్నారు కదా అన్నట్లు నేను నిన్న ఎగ్జిబిషన్ ఉంది కింద, ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. అక్కడైతే ఇట్లా అన్నీ పాపడ్స్, వడియాలు అన్నీ అమ్ముతూ ఉన్నారు. బాగా అనిపించాయి, కొన్ని టేస్టీగా ఉంటే అవి కొంచెం తీసుకోవచ్చాను. సరే ఇంకా వేడివేడిగా చాలా వర్షం అండి బాబోయ్, ఎంత వర్షం పడుతుందంటే ఒక పక్క వర్షం పడుతూ ఉన్నా కూడా మాకైతే చాలా వేడింది ఇంట్లో అయితే. అసలు ఎందుకో అర్థం కావట్లేదు. 3 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ పడుతున్నట్లు వర్షం మన ఊరు సైడ్ గన ఒక్క 1 అవర్ పడితే చాలు, మొత్తం ఊరంతా నాకు తెలిసి అన్ని చోట్ల వాటర్ వచ్చేస్తాయి. అలా పడుతుంది ఇక్కడ వాన, చాలా ఎక్కువ ఉంది. సో ఇంకా సరే అనేసి అవి అయితే నేను వేయించి ఇస్తున్నాను అనమాట. కొంచెం వేడిగా ఉంది కదా, వేడిగా అంటే తింటారు మంచిగా అన్నట్లు. ఇంకా లంచ్కి చాలా టైం ఉంది, అప్పటికి లంచ్ చేసేసాను. ఎందుకంటే నాకు కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంది అన్నట్లు నేనైతే లంచ్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళు ఆడుతూ ఉన్నారు. సరే 11:30 ఆ టైం అయిందనమాట. సరే అని నేను అవి అయితే వాళ్ళకి ఫ్రై చేసి ఇచ్చేసాను. చాలా ఇష్టంగా తిన్నారు, బాగా నచ్చాయి. సారీ అండి, మధ్య మధ్యలో మీకు కొంచెము డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు. కృతి అయితే నా పక్కనే ఉన్నాడు, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఆడుతూ ఉన్నాడు అనమాట. పాపం వాడికైతే కాఫ్ మంచిగా, అసలు ఇక్కడ క్లైమేట్ మొత్తం మారిపోతుంది కదా, వాటర్కో ఏమో తెలీదు. ఇంట్లో అందరికీ మేము 4 మెంబర్స్ ఉన్నాము, అందరికీ జలుబులు, దగ్గు అసలు అలా ఉందన్నమాట. మేము ముగ్గురం సెట్ అయిపోయాం, కానీ కృతికి ఇంకా కొంచెం చిన్న బాడీ కదా, ఇంకా కొంచెం తగ్గలేదన్నమాట, కాఫ్ ఉంది అట్లనే. సో అది ఇంకా ఆడుతూ ఉన్నాడు. అయిపోయిన తర్వాత ఇదంతా లంచ్కి ముందే ఇదంతా ఆడుతూ ఉన్నాడు. చాలా బాగా ఆడుకుంటాడు అసలు, మనుషులు ఉంటే వాడికి చాలా ఇష్టం అనమాట. ఆడుతూనే ఉంటాడు ఎంతసేపు అయినా సరే. ఇంకా వాడికి మూడ్ అయిపోయి ఆడుకోవడం అయిపోయిందంటే ఇంకా ఫోన్ అడుగుతూ ఉంటాడు. ఫోన్ చాలా అలవాటు అయిపోయిందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తినేటప్పుడు ఇంకా ఫోన్ ఇవ్వకుంటే తినట్లేదు అన్నట్లు ఫోన్ పెట్టి తినిపించేస్తున్నాం, కానీ మాకే బాధగా అనిపిస్తుంది. కాకపోతే ఎవ్వరు కూడా వాళ్ళు ఫోన్కి అలవాటు పడిపోవాలని అనుకోరు కదా, ఎందుకంటే ఒక చిన్న ఆశ, వాడు తింటాడు అన్నట్లు ఒక చిన్న ఆశ అనమాట. ఆ తినిపించేటప్పుడు మాత్రం ఇచ్చి తిన్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసి మళ్ళీ బయటికి ఖచ్చితంగా మూడు చేంజ్ అయ్యేదానికి మళ్ళీ తీసుకెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఇక్కడ ఇదైతే వాడిది చిన్నప్పటిది ఉయ్యాల. వాడికి 3 మంత్స్ కూడా లేవనుకుంటా పాపం, చిన్నప్పుడు ఉయ్యాల్లో కూడా వేయలేదు. సో ఇది తీసుకున్నాను నేనైతే. వాడు ఉయ్యాల లేదు కదా మాకైతే చిన్నప్పుడు, ఇంకా అంటే ముంబైకి వచ్చిన తర్వాత ఎక్కడ ఉయ్యాలు కడతాము, అసలు స్పేస్ లేదు కదా అన్నట్లు మేము ఇంటి దగ్గర ఉయ్యాలు అలవాటు చేయలేదు. అలవాటు చేస్తే బాగా కష్టమైపోతుందేమో అన్నట్లు, అందుకని ఇది తీసుకున్నాను నేను. ఇది కొంచెం స్వింగ్ టైప్లో ఉంది కదా, ఇది కొంచెం స్వింగ్ టైప్లో ఉంది. నేను దాన్ని ఊంచుకుంటూ కూడా నేను తినేయచ్చు, ఏదైనా వర్క్స్ ఉంటే ఏమైనా చేసుకోవచ్చు. లేదంటే కన్నా అది రాకముందు అయితే కనీసం తినడానికి కూడా నాకు ఉండేది కాదు, ఒళ్ళోనే ఉండేవాడు పాపము. సో సో అదనమాట. అది ఈ మధ్య కొంచెము లోపల పెట్టేసున్నాము. క్లీనింగ్ అంతా చేస్తూ ఉంటే అప్పుడు ఏడ్చాడనమాట ఇంకా అది కనపడింటే. సో ఇంకా తీసి బయట పెట్టేసాము, ఆడుకుంటాడులే అన్నట్లు. సో అట్లా ఇంకా ఆడుతూ ఉన్నాడు దాంతో. తర్వాత నేను ఇంకా మొత్తం అంతా అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసాము. చేసిన తర్వాత ఇంకా కృతి అయితే పడుకోబెట్టేసాను కృతిని. ఇంకా మేమైతే ఈవినింగ్ మూవీకి వెళ్దాం అనుకున్నాము. సో అందుకు ఇంకా బయట ఏం తీసిస్తాంలే ప్రతిసారి ఏం తింటాడు, అలాగే వాడికి కాఫ్ ఉంది కదా అన్నట్లు నేనే ఇంట్లో స్నాక్స్ చేద్దామంటే నేనేమో స్వీట్ కార్న్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారు వచ్చేసి పల్లీలు వేయించి పెట్టమన్నారనమాట. సో సరే అనేసి ఇంకా అవి రెండు చేద్దామని స్వీట్ కార్న్ మార్నింగ్ ఉడకబెట్టేసాను. మొత్తం అంతా అవి అంతా ఒలిచేసి మసాలా వేద్దాము, కొంచెం లైట్గా టేస్టీగా ఉంటాయి కదా చాట్ మసాలా సాల్ట్ అట్లా వేస్తే అన్నీ అలా చేస్తూ ఉన్నాను అనమాట. కానీ అప్పటికే డౌటు, అంటే మామూలుగా మూవీస్లోకి ఇట్లా అలో చేయరు కదా అవుట్ సైడ్ ఫుడ్ని. సో అలో చేస్తారో లేదో అన్న అదొక డౌట్ అనమాట. సరే ఏదైతే అదైంది తీసుకెళ్దాంలే అన్నట్లు, ఇంకా పిల్లలు ఫుడ్ అంటే అలో చేస్తారు కదా అన్నట్లు చేస్తూ ఉన్నాను. నేనైతే మధ్యాహ్నం ఇంకా నాకు తెలిసి టైం 3 అలా అవుతుంది. నేను మార్నింగ్ ఎడిటింగ్ చేద్దామన్నా కూడా అస్సలు అవ్వదు. ఇంకా కృతి పడుకున్న తర్వాత నేను ఎడిటింగ్ కానీ ఏదైనా కానీ చేసుకోవాలన్నమాట.
ఇక నేనేమో పల్లీలు వేయించేస్తున్నాను అనమాట.
సో దాని తర్వాత ఇంకా మొత్తం మిక్సీ అంతా క్లీన్ చేస్తున్నాడు.
పల్లీలు వేయించుతూ ఉంటే ఇంక మా తమ్ముడు చూసారు ఒక పక్క.
ఏంటంటే నైట్ పిండి పట్టాం కదా, దాని తర్వాత ఇంకా అది మొత్తం క్లీన్ చేయడానికి కూడా ఓపిక లేదు పాపము. ఇంకా అలాగే పెట్టేసి, అంటే అదంతా ఎండిపోయింది అనమాట, కొంచెం అంతా డ్రైగా అయిపోయింది. సో అందుకని కొంచెం బ్రష్ చేసి తోముతూ ఉన్నాడు. నేను చేయిస్తాలే, నేను చేసుకుంటాను రా అంటే వినట్లేదు అనమాట. నేను చేస్తాను, నేను చేస్తాను, నేను ఖాళీగానే ఉన్నాను కదా అని చేస్తున్నాడు అనమాట. అసలు నాకు ఇంకొక సిబ్లింగ్ లైక్ సిస్టర్ ఉంటే నాకు అలా హెల్ప్ చేస్తుందో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం మా తమ్ముడు చాలా హెల్ప్ చేస్తాడు. ఇంక వాడు వచ్చాడంటే నాకు ఇంక మా అమ్మ ఇంట్లో ఉన్నట్టే అనమాట. అలా అనిపిస్తుంది నాకు ఇంట్లో అయితే. అది కొంచెం బాగా అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగా మంచిగా సపోర్ట్ చేసే సిబ్లింగ్స్ ఉంటే కమెంట్ చేసేయండి. సో అది ఇంకొక నాకు తెలిసి ఒక 10 డేస్ ఉంటాడు వాడు మ్యాక్సిమము. మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ నేను మళ్ళీ ఒంటరి అయిపోతానేమో తెలీదు. సో అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మన వాళ్ళు ఎవరైనా మనకి తోడుగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అట్లా నేనైతే వాడు వచ్చినప్పటి నుంచి నేను అంటే చాలా రెస్ట్ టైం దొరికింది అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే ఎంత నేను కృతికున్నా కూడా మేమైతే సరిగ్గా ఫుడ్ చేసుకునేదానికి కూడా అంటే అంత వీలు ఉండదన్నమాట. ఎందుకంటే నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే కృతి అయితే ఇప్పుడు ఎక్కువ వాడికి ఇంకెవ్వరు ఉండరు ఇక్కడ. నాకు కూడా ఇంక ఒకరింటికి వెళ్దామన్నా కూడా ఒకరి ఫ్రెండ్స్ కానీ కృతికి కానీ అసలు ఎవ్వరు ఉండరు కదా. సో ఇంక వాడికి నేను నాకు వాడు అన్నట్లు మా హస్బెండ్ షూటింగ్ వెళ్ళిపోతే అలా ఉంటాం కదా. సో నేను కూడా నా పనిలో నేను బిజీ అయిపోతే వాడితో టైం స్పెండ్ చేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. వాడికి కొంచెం పాపం లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాడు, లేకుంటే ఫోన్ అడుగుతూ ఉంటాడు. సో అందుకనేసి అన్ని పనులు కూడా పక్కన పెట్టేసి వాడితోనే కూర్చుంటాను అనమాట. వాడు పడుకుంటేనే నాకు టైం దొరుకుతుంది. ఆ టైంలోనే నేను ఏదైనా చేసుకోవాలన్నా, ఈ యూట్యూబ్ సంబంధించింది కానీ, ఏదైనా ఫుడ్కి సంబంధించింది కానీ, ఏమైనా చేసుకోవాలన్నా ఆ టైంలోనే. లేదంటే ఈవినింగ్ కొద్దిసేపు కొంచెం ఎదురింట్లో వాళ్ళు పిల్లలు ఉన్న ఒక అమ్మాయి ఉంటుంది, చిన్న పాప, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో కొంచెం ఆడుకుంటూ ఉంటాడు. కాకపోతే మా ఎదురింటి వాళ్ళైతే చాలా సపోర్ట్ చేస్తారండి. నేను దాంట్లో మాత్రం చాలా లక్కీ అనిపిస్తుంది. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు దానికన్నా కూడా ఇప్పుడు మేము షిఫ్ట్ అయ్యాము ఇక్కడికి. ఇక్కడ ఉండే వాళ్ళైతే చాలా హెల్ప్ చేస్తారు పాపము. నువ్వేమైనా పని చేసుకుంటున్నాడు, కృతిని కొంచెంసేపు మా ఇంట్లో వదిలిపెట్టు, మేము చూసుకుంటాము, నాకేం ప్రాబ్లం లేదు. ఓకే, ఒక పెద్ద ఆవిడ ఉంది, ఆంటీ ఉంది ఆ ఇంట్లో. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. నువ్వు ఎందుకు అంత స్ట్రెస్ తీసుకోవద్దు, మంచిగా మా దగ్గర వదిలిపెట్టు, మేము చూసుకుంటాంలే అని కొంచెం ఇక్కడ మాకు మంచిగా మింగిల్ అయింది ఫ్యామిలీ ఎవర్రా అంటే ఇంకా వాళ్ళే అని చెప్పుకోవచ్చు. చాలా బాగా హెల్ప్ చేస్తారు ఏదైనా సరే, అన్న వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ చాలా బాగా అనిపిస్తుంది నాకు. సో ఆ టైంలో కూడా నేను ఏదైనా పని చేసుకోవచ్చు ఈవినింగ్ టైంలో, అదనమాట. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేనైతే మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఏదైనా బయటికి మార్నింగ్ కూడా క్లీన్ చేస్తాను, కాకపోతే ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకొని పోతే నాకు మంచిగా మనశ్శాంతిగా అనిపిస్తుంది. లేదంటే వచ్చిన తర్వాత అంతా గజిబిజిగా మెస్సీ మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదు నాకైతే. సో అందుకని మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. అది కాక కొంచెం హెయిర్ ఫాల్ ఎక్కువ ఉందండి నాకు, చాలా హెయిర్ ఫాల్ ఉంది. హెడ్ బాత్ చేసినప్పుడు కొంచెం ఆరడానికి కూడా టైం పడుతుంది కదా, ఎందుకంటే అది కాక మాకు ఇక్కడ చాలా చల్లగా అంటే గాలి ఏం రాకుండా ఉందన్నమాట. సో అట్లాంటప్పుడు కూడా ఆరడానికి టైం పడుతుంది కదా. సో అందుకని కొంచెం అంతా నేను లీవ్ చేసేసుకున్నా. హెయిర్ లీవ్ చేసుకుంటే కూడా మొత్తం హెయిర్ ఫాల్ అయిపోతుంది. అందుకని మళ్ళీ ఒకసారి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా అన్నీ సర్దుకుంటూ యాడివాడివన్నీ సర్దుకుంటూ మొత్తం అంతా ఇల్లు క్లీన్ అంతా చేసేసుకుంటూ ఉన్నాను. కిచెన్లో వర్క్ కానీ ఏదైనా సరే మొత్తం అంతా క్లీన్ చేసుకొని పోతే మంచిగా ఉంటుంది కదా, సో అందుకని అనమాట. ఇంకా ఈవినింగ్ 4 అయిపోయింది టైము. నాకు ఇప్పుడు టైం దొరికింది మొత్తం హెయిర్ అంతా చిక్కు తీసుకోవడానికి. మార్నింగ్ ఎప్పుడో తలస్నానం చేస్తే, సో ఇంకా అది కామన్ అనుకోండి, డైలీ డైలీ అంటే ఇంకా టైం దొరికినప్పుడు అలా కామన్ అనమాట. సో ఇంకా నేనైతే రెడీ అయిపోతూ ఉన్నాను. నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా జడ వేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా వారు కూడా లేచున్నారు, కృతి కూడా లేచున్నాడు. కృతిని రెడీ చేసేసి నేను ఇంకా రెడీ అవుదాం అనుకున్నాను. సో అందుకని నేనైతే రెడీ అయిపోతూ ఉన్నాను అనమాట. ఎవరికైనా ఈ హెయిర్ ఫాల్ గురించి ఏమైనా టిప్స్ తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి ప్లీజ్ అండి. ఎందుకంటే చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. యూట్యూబ్లో అన్నీ చూస్తున్నాను కానీ ఏది నమ్మాలో ఏమో తెలియట్లేదు. ఇవి నేనైతే కూకుడుకాయలు కూడా తెచ్చుకున్నాను వాడదామనేసి. కుకుడుకాయలు కూడా వాడాలి, కుకుడుకాయలతో అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంతకుముందు వాడేవాళ్ళం మేము. నేను చిన్నప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని, సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ అట్లా. అప్పుడైతే ఎక్కువ కుకుడుకాయలు వాడేవాళ్ళం అనమాట. చాలా అప్పుడు ఎంత కొంచెము తలస్నానం అయిపోయిన తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కానీ చిక్కు తీసుకోవడానికి, కాకపోతే బాగుంటుంది కుంకుడుకాయలు కూడా. చూడాలి రిజల్ట్స్ ఎలా ఉంటాయేమో అన్నట్లు.
నేనైతే సింపుల్గా అలా రెడీ అయిపోయాను. ఇంకా మాకైతే టైం అయిపోతుంది, వెళ్ళాలి. ఇంకా మేమైతే యాక్చువల్లీ 2Dకి వెళ్దాం అనుకున్నాం, కానీ 2D దొరకలేదు. అది తర్వాత రోజు ఉంది. తర్వాత రోజు ఇంకా మా హస్బెండ్కి షూటింగ్ ఉందని వెళ్ళట్లేదు. మేము ఇంతకీ ఏ మూవీకి వెళ్తున్నామంటే కల్కి అనమాట. సో ఇంకా మేమైతే కిందికి వచ్చేసాము. వర్షం కూడా పడట్లేదు లక్కీగా. సో కృతి అయితే ఇలా రెడీ అయిపోయాడు అనమాట. చూసారా, ఎత్తుకోమంటూ ఉన్నాడు పాపము. సో ఇంకా ఎత్తుకొని వెళ్తూ ఉన్నాను. ఆడి వాళ్ళైతే అక్కడ ఆటో ఎక్కేశారు, మాకైతే చెప్పట్లేదు అనమాట. మేమైతే ఆరాంగా వెళ్తూ ఉన్నాము. ఇంకా వాళ్ళేమో ఆటో ఎక్కి కూర్చో ఉన్నారు మా కోసము. ఇంకా వెళ్ళి కూర్చున్నాము ఆటోలో. ఫైనలీ మేమైతే మాల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా నార్మల్గా ఇక్కడ ఇంకా telugumovies అంటే కొంచెం కష్టమే. ఇంకా ఏదన్నా మంచిగా ఇంకా పీవీఆర్ అక్కడ కూడా అసలు జనాలే లేరండి. ఇక్కడైతే నేను ఏం చెప్తూ ఉన్నానంటే అక్కడ షీట్స్ కనపడుతున్నాయి కదా, వైట్ కలర్ షీట్స్. నార్మల్లీ అటు వెళ్ళాలన్నమాట. కాకపోతే కొంచెము పిల్లలు ఉండేవాళ్ళు ఇలా వెళ్ళండి అన్నట్లు బోర్డు పెట్టారు. అందుకని కొంచెం ఇలా వెళ్తూ ఉన్నాము. ఎందుకు వెళ్తున్నాము, ఎందుకు ఇలా వెళ్ళమన్నారు అంటే మా వారైతే చెప్తూ ఉన్నారు, అక్కడ పైన ఏమన్నా ఎగ్జిబిషన్ లాంటిది పెట్టారేమో పిల్లలు ఆడుకునేదానికి, సో అందుకే అలా తెలియాలని అలా వెళ్ళమన్నారేమో అన్నట్లు చెప్తూ ఉన్నారనమాట. అదే చూస్తూ ఉన్నాము, అవునా కాదా అని మేము మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఏమైనా బిజినెస్ ఐడియాస్, బిజినెస్ కొంచెము అలాగే ఉంటుంది కదా, అందుకని అట్లా మళ్ళీ ఇస్తున్నారేమో అని చెప్పి చెప్తూ ఉన్నాను. అది అక్కడ చూస్తూ ఉన్నారనమాట. సో కానీ చూస్తే ఏం లేదండి, మొత్తం అంతా కార్ పార్కింగ్ ఉంది. కానీ ఎందుకు వాళ్ళు పక్క నుంచి వెళ్ళమన్నారో మాకైతే అస్సలు అర్థం కాలేదు. ఏదైతే ఏముంది, ఎటు వెళ్తే ఏముంది, మాల్లోకే కదా అన్నట్లు ఇంకా మేమైతే వచ్చేసాము. చూసారా మొత్తం అంతే కార్ పార్కింగ్. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత అక్కడ ఏదో సంథింగ్ ఏదో జరుగుతూ ఉంది, కానీ ఎవ్వరు లేరు. కృతి అయితే అక్కడ అన్ని చైర్స్ చూసి కూర్చుందాం అక్కడ అని తీసుకువచ్చాడు. ఏదేదో వేస్తూ ఉన్నాడు. జస్ట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టెప్ నేర్చుకుంటాడు. డాన్స్ అంటే చాలా ఇష్టం వాడికి. అసలు మేము ఏం చెప్పకముందే వాడే నేర్చుకుంటూ ఉంటాడు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మామూలుగా ఫోన్లో చూస్తూ ఉంటాడు కదా, సో అలా అనమాట. అదే ఏదో చేస్తూ ఉన్నాడు, అక్కడ ఏదో మ్యూజిక్ వస్తుంది, దాన్ని బట్టి ఏదో చేస్తూ ఉన్నాడు. అదే ఒక చిన్న బిట్ అలా యాడ్ చేశాను. ఇప్పుడైతే మేము లోపలికి వచ్చేసాం పీవీఆర్లోకి. మాకు ఇంకా 20 మినిట్స్ టైం ఉంది. యాక్చువల్లీ 5:25కి షో అనమాట. మేము 5కి అక్కడికి రీచ్ అయిపోయాము. ఇంకా సరే టైం ఉంది కదా అన్నట్లు కొంచెం అట్లా షూట్ చేసి ఇంకా కృతిని కొంచెం ఫన్ ఏరియా ఉంటుంది కదా, సో అక్కడ తీసుకెళ్తూ ఉన్నాను. ఎందుకంటే అస్సలు ఒక్క దగ్గర ఉండడండి బాబోయ్. బయటకు వెళ్తే వాడేదో 2 ఇయర్స్ ఏజ్ ఇప్పుడు, కాకపోతే 22 ఇయర్స్ ఏజ్ అన్నట్లు బిహేవ్ చేస్తూ ఉంటాడు. కాకపోతే పిల్లలందరూ అంతే అనుకోండి. వాడు అలా అల్లరి చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. అల్లరి చేయకుండానే ఇంకా ఎక్కువ టెన్షన్గా ఉంటుంది నాకైతే. ఏమైపోయింది అసలు, బాడీ అయినా డల్ అయిపోయినాడా ఏంటి, ఏమైనా ఫీవర్ వచ్చేసిందా అన్నట్లు టెన్షన్ పడిపోతూ ఉంటాను వాడికైతే. అలా అంటే డల్గా ఉంటే. మీరు కూడా ఇలాగే అనుకుంటారా? కమెంట్ చేసేయండి. సో తర్వాత వాడినైతే ఫన్ ఏరియాలోకి తీసుకువచ్చాను. మేము ఇక్కడ ఇంకా టికెట్స్ ఏం తీసుకోలేదు, కార్డ్ తీసుకోవాలి కదా, మేము ఇదేమి ఎంత తీసుకోలేదన్నమాట. వాడికి ఇంకా తెలియదు కదా, సో ఇంకా ఒక 1 ఇయర్ తర్వాత తీసుకోవచ్చులే అన్నట్లు మేమేం రెగ్యులర్గా కూడా వెళ్ళము, రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి అది యూజ్ అవుతుంది కార్డు కూడా. సో ఇక్కడ కొంచెం ఆడుతూ ఉన్నాడు చూసారా, ఊరికనే అట్లా ఏదైనా కొంచెం కనపడినా కూడా ఎక్కి కొంచెం అంత తిప్పుకుంటూ ఉంటాడు. ఆ రోజు సాటర్డే కదా, సో సాటర్డే మా వీకెండ్ కాబట్టి ఫుల్ రష్ ఉన్నారు బాగా పిల్లలందరూ, వాళ్ళ పేరెంట్స్ తీసుకోవచ్చు ఆడిపించడం కానీ అంతా ఎక్కడం కానీ. సో ఫైనలీ మూవీ చూసి మేమైతే రిటర్న్ అయిపోయాము. మూవీ నాకు మా తమ్ముడికి చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్కి ఏదో అర్థం కాలేదంట, నాకైతే చాలా బాగుంది. ఎవరైనా మూవీ చూసింటే కమెంట్ చేసేయండి. చాలాసార్లు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి అనమాట. నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ కూడా తీసాను కానీ యాడ్ చేయొచ్చో లేదో అన్నట్లు నేనైతే యాడ్ చేయట్లేదు, షార్ట్లో యాడ్ చేస్తాను, కంపల్సరీ చూడండి. చాలా బాగా అనిపించింది. ఇదండి మా vlog అయితే ఇవాళ. సో ఎవరైనా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కమెంట్ చేసేయండి. సో మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. Bye bye.
కృతి చూడు, కృతి. అదా.